ముప్పై రెండేళ్ల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆలోచనా సరళి క్రమం క్రమంగా ప్రస్ఫుట రూపం రూపుదిద్దుకుంటుంది. సృష్టి రహస్యాలను అర్థం చేసుకోవడానికి, తన చుట్టూ ప్రబలి ఉన్న వికృత ప్రపంచాన్ని తీర్చిదిద్దడానికి నిరంతరం ఆలోచిస్తూనే ఉన్నారు. మక్కాకు ఆరు మైళ్ళ దూరంలో ఉన్న హీరా కొండ గుహను తన తాత్విక చింతనకు అనువైన ప్రదేశంగా ఎంచుకున్నారు. ఒక్కోసారి రేయింబవళ్ళు అక్కడే దైవధ్యానంలో గడుపుతూ సత్యాన్వేషణలో నిమగ్నమై ఉండేవారు. పట్టణానికి తిరిగి రాగానే ఆయన కాబా ప్రదక్షిణం చేసి ఆ తర్వాత ఇంటికి పోయి భార్య పిల్లల దగ్గర గడిపేవారు. ఒకరోజు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన చిన్నారి కూతురు జైనబ్తో కబుర్లు చెబుతూ కూర్చుని ఉంటే బయటకు పోయి తన అర్ధాంగి అందమైన ఒక బాలుణ్ణి వెంట పెట్టుకుని వచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ బాలుని వంక చూస్తూ ఎవరీ అబ్బాయి అని అడిగారు. అతను బానిస బాలుడు. నా మేనల్లుడు హాకిం సిరియా నుండి కొంతమంది బానిసలను తెచ్చాడు. నాకు కూడా ఒక బానిసను ఇచ్చాడు అని చెప్పారు ఖదీజా రజల్లాహు గారు. కానీ ఆ పిల్లవాడి ముఖంలో మంచితనం ఉట్టిపడుతుంది, తెలివితేటల చిహ్నాలు కూడా కనిపిస్తున్నాయి అన్నారు బాలుని వైపు ప్రేమగా చూస్తూ. బాబు, నీ పేరేమిటి అని అడిగారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. నా పేరు జైద్ అని చెప్పాడు బాలుడు. మీ వంశావళి సంగతి ఏమైనా నీకు తెలుసా అని అడిగారు. మా నాన్న పేరు హారిసా, మా తాత పేరు ఘరా హబిత్, ముత్తాత పేరు కాబ్, మా అమ్మ పేరు సౌదా, ఆమె సలాబా కుమార్తె. జైద్ తన వంశావళిని గురించి చెప్పాడు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అర్ధాంగి వైపు తిరిగి చూసి, ఇప్పుడీ బానిస బాలుడు నా వాడు కాదా అని అన్నారు. తప్పకుండా, ఇతను మీ బానిసే, ఇతన్ని మీకే అప్పగిస్తున్నాను. ఖదీజా రజల్లాహు గారు సంతోషంగా బానిస బాలుణ్ణి శ్రీవారికి సమర్పించారు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పటికప్పుడు ఆ బాలుణ్ణి బానిసత్వం నుండి విముక్తి కలిగించి తన కుమారునిగా చేసుకున్నారు. తర్వాత జైద్ తన వద్ద క్షేమంగా ఉన్నాడని అతని తల్లిదండ్రులకు ఒక మనిషి ద్వారా సమాచారం అందజేశారు. జైద్ తండ్రి, పినతండ్రి ఈ సంగతి విని పిల్లవాణ్ణి తీసుకురావడానికి మక్కా వచ్చారు. మీరెంత ధర అడిగినా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా పిల్లవాణ్ణి మాత్రం వదిలిపెట్టండి అంటూ ప్రాధేయపడ్డారు వాళ్ళిద్దరూ. మరో మార్గం చెప్పనా అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. చెప్పండి, ఏమిటో అది? ఈ విషయం జైద్ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది, దానికి నేను వదిలేస్తున్నాను. ఇతను మీ వెంట రావడానికి ఇష్టపడితే నిరభ్యంతరంగా తీసుకువెళ్ళండి, అందుకు మీరు నాకేమీ ఇవ్వనక్కర్లేదు. ఒకవేళ ఇతను నా దగ్గరే ఉండిపోతానంటే మాత్రం నేనితన్ని మీకు అప్పగించలేను. నన్ను వదిలిపెట్టని వాణ్ణి నేను వదిలేయడం నా పద్ధతి కాదు అని అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మహాభాగ్యం, అలాగే కానివ్వండి అన్నారు వారు సంతోషంగా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడు జైద్ని దగ్గరకు పిలిచి, చూడు బాబు, వీళ్ళు మన అతిథులుగా వచ్చారు, మరి వీళ్లకు నీవు గుర్తుపట్టగలవా అని అడిగారు. వీళ్ళు మా నాన్న, మా బాబాయ్ అన్నారు జైద్ వచ్చి రాని మాటలతో వాళ్ళని చూస్తూ.
అయితే వీళ్ళెప్పుడు నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చారు, నీ ఇష్టం, వీళ్ల వెంట నీవు వెళ్ళిపో, తలుచుకుంటే వెళ్ళిపో, లేకుంటే అభ్యంతరం లేదు, లేదా నా దగ్గరే ఉండాలనుకుంటే సంతోషంగా ఉండిపోవచ్చు, అంతా నీ ఇష్టాయిష్టాల మీదే ఆధారపడి ఉంది అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. జైద్ వెంటనే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చుట్టేసుకుని, వద్దు వద్దు, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్ళను, మీ దగ్గరే ఉండిపోతాను అన్నాడు ఏడుస్తూ. ఈ మాటలు విని తండ్రికి పట్టరాని కోపం వచ్చింది. ఒరే జైద్, అమ్మా నాన్న చుట్టాలు సొంత ఊరు అందర్నీ వదిలిపెట్టి ఇక్కడ వెట్టి చాకరీ చేస్తూ బానిస బతుకు బతుకోవేంట్రా వెధవా అంటూ తిట్టారు. ఇక్కడ నేనేం బానిసగా బ్రతకడం లేదు, మంచిగానే నన్ను చూసుకుంటున్నారు ఈయన గారు, మంచితనం నన్ను కట్టిపడేస్తుంది, నేను మీ వెంట రాలేను అన్నాడు జైద్. విన్నారు కదా, ఇక ఈ పిల్లవాడి నావాడు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆ తర్వాత వెంటనే ఆయన జైద్ చెయ్యి పట్టుకుని కాబా మందిరంలో ఖురైష్ పెద్దల వద్దకు తీసుకువెళ్లారు. ఖురైష్ పెద్దలారా వినండి, ఈ రోజు నుండి ఈ బాలుడు నా కొడుకు, ఇతను నా వారసుడు, నేనితన్ని వారసుణ్ణి, దీనికి మీరే సాక్ష్యం అని ప్రకటించారు ఆయన అందరి సమక్షంలో. హారిసా ఇది చూసి సంతోషంతో పొంగిపోయాడు. కొడుకుని మక్కాలోనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అయితే allah సుబ్హానాహు వతఆలా మనందరికీ ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకుని వాటిపైన అమలుపరిచే సద్బుద్ధిని కలిగించాలి అని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.